Welcome to ప్రశ్నించు టీవీ ఛానల్.
అందరి దగ్గర ఎన్నుకోబడి ఎమ్మెల్యేలయ్యి అసెంబ్లీలో కూర్చొని మా మా నియోజకవర్గాలు లేదా ఆదోనికి సంబంధించిన సమస్యలు నేను నిరంతరం కూడా నేను మాట్లాడుతూ ఉంటాను. అతి ఎక్కువ సార్లు నేను అసెంబ్లీలో ఆదోని సమస్యల్ని, కర్నూలు జిల్లా సమస్యల్ని, రాష్ట్ర సమస్యల్ని చెప్పిన ఘనత నాది. నాకు ఎంతో సంతోషాన్ని ఇచ్చేటువంటి అంశం. అదేవిధంగా ఈరోజు గౌతమి ఒకరోజు నా స్థానంలో ఆదోని ఎమ్మెల్యేగా నేను ఎక్కడైతే కూర్చుంటానో అసెంబ్లీలో, అక్కడ గౌతమి కూడా కూర్చొని ఆదోని వైపు నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నట్టుగా ఒకరోజు ఎమ్మెల్యే గౌతమి అసెంబ్లీకి వెళ్ళింది. అక్కడ చంద్రబాబు నాయుడు గారు, మిగిలిన వాళ్ళు అందరినీ కూడా కలిసింది, తన వాణి వినిపించింది. పార్థసారథి ఎలాగ మాట్లాడతాడో అలాగే ఆదోనిలో మాట్లాడడానికి, అసెంబ్లీలో మాట్లాడడానికి ప్రయత్నం చేసింది. ఈరోజు మళ్ళీ ఆదోనికి తిరిగి వచ్చింది. మంచి ప్రశంసా పత్రంతో, ఒక మెడల్తో, గోల్డ్ మెడల్ లాంటి మెడల్తో ఈమెను సత్కరించినాం. ప్రతిభావంతులైనటువంటి పిల్లల్ని ఒక్కొక్క నియోజకవర్గం నుంచి ఒక్కొక్కరిని తీసుకెళ్ళి ఈ రకంగా చేయడం వల్ల పిల్లల్లో ఆసక్తి, పిల్లల్లో ఉత్సాహం, భవిష్యత్తు పట్ల నమ్మకము ఏర్పడుతుందని మేమంతా నమ్ముతా ఉన్నాం. ఏది ఏమైనాండి, ఒకరోజు ఎమ్మెల్యే శిరీష గారికి ప్రత్యేకంగా నేను, ఒకరోజు ఎమ్మెల్యే గౌతమి గారికి నేను ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. భవిష్యత్తులో కూడా నువ్వు పెరిగి పెద్దదయ్యి బాగా చదువుకొని, ఇప్పుడు రాజకీయాలకు వచ్చే సమయం కాదు కాబట్టి బాగా చదువుకొని, మొదట నేను కూడా మొదట చదువుకొని డాక్టర్ అయ్యి తర్వాత ప్రాక్టీస్ చేసి తర్వాత రాజకీయాల్లోకి వచ్చాను. నువ్వు కూడా బాగా చదువుకొని మంచి ఉద్యోగము, మంచి వ్యాపారం వచ్చేసి తర్వాత రాజకీయాల్లోకి వచ్చి ఎప్పటికైనా ఆదోనికి ఎమ్మెల్యే కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే టెన్షన్ పడదు, 25 ఏళ్ళు నేనే ఎమ్మెల్యే, తర్వాతనే ఖాళీ. అప్పటిదాకా నీకు చదువుకోవడానికి, ఉద్యోగం, వ్యాపారం చేసుకోవడానికి కూడా అవకాశం ఉంది. ఈ 25 ఏళ్ళు నువ్వు బాగా చదువుకో, ఉద్యోగాలు చేయి, ఇంకోటి వ్యాపారాలు చేయి, ఇంకోటి చేయి, పెద్దదానవు. తర్వాత నువ్వు వస్తే అప్పుడు మళ్ళీ ఆలోచన చేద్దాం దీని గురించి, సరేనా? ఓకే, ఆల్ the best తల్లి. God bless you, God bless you.